ఫ్రెండ్స్, ఒకేసారి ముగ్గురు ఆత్మహత్య కారణం తెలిస్తే ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వారంతా ఒకే గ్రామానికి చెందినవారు. చిన్నప్పుడు ఒకే పాఠశాలలో ఒకే తరగతిలో చదువుకున్నారు. కానీ ఏమైందో ఏమో ఉన్నట్టుండి ఒకరి తర్వాత ఒకరు ఉరివేసుకున్న ఆత్మహత్యలకు పాల్పడ్డారు. అయితే రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మేట మండలం హయాత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కోహెడ్ గ్రామంలో జరిగిన ఈ ఘటనలు స్థానికంగా కలకలం సృష్టించాయి. అయితే పోలీసుల కథనం ప్రకారం గ్రామానికి చెందిన గ్యారా శివరాజు కుమార్తె వైష్ణవి కొంతకాలంగా కడుపు నొప్పితో బాధపడుతోంది. అయితే మంగళవారం కడుపు నొప్పి ఎక్కువ కావడంతో సాయంత్రం డాక్టర్ వద్దకు తీసుకెళ్తామని కుటుంబ సభ్యులు చెప్పారు. అనంతరం స్నానం చేసి వస్తానంటూ వెళ్ళిన వైష్ణవి బెడ్రూమ్లో గడియ పెట్టుకుని చీరతో ఫ్యాన్కు ఉరేసుకుంది. అయితే ఎంతసేపటికి ఆమె బయటకు రాకపోవడంతో కుటుంబ సభ్యులు తలుపులు బదలగొట్టి చూడగా వైష్ణవి ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది. అయితే వెంటనే ఆమెకు ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. అయితే ఈ ఘటన జరిగిన మర్నాడే సతాలి వెంకటేష్ కుమారుడు రాకేష్ బుధవారం రాత్రి తన సోదరుడి దుకాణంలో పడుకుంటానని కుటుంబ సభ్యులకు చెప్పి వెళ్ళి అర్ధరాత్రి తర్వాత ఫ్యాన్కు ఉరేసుకుని తనువు చాలించాడు. అయితే గురువారం ఉదయం తల్లి యాదమ్మ షాపు ఊడ్చేందుకు షట్టర్ తెరిచి చూసి కేకలు పెట్టడంతో చుట్టుపక్కల వారు వచ్చి కిందకు దించి చూడగా అప్పటికే రాకేష్ మృతి చెందాడు. అయితే రాకేష్ మరణవార్త తెలుసుకొని అతని మృతదేహాన్ని చూసి ఇంటికొచ్చిన బుద్ధ నరసింహ రెండో కుమార్తె శ్రీజ ఇంట్లోకి వెళ్ళి లోపల నుంచి తాళం వేసుకుంది. ఆమె సోదరి గమనించి కజిన్కు విషయం చెప్పడంతో అతను వచ్చి చుట్టుపక్కల వారి సాయంతో తలుపులు తెరిచాడు. అప్పటికే శ్రీజ లుంగితో ఫ్యాన్కు ఉరేసుకుంది. అయితే స్థానికుల సమాచారంతో అక్కడకు చేరుకున్న 108 అంబులెన్స్ వైద్య సిబ్బంది శ్రీజను పరీక్షించి ఆమె మృతికి చెందినట్లుగా నిర్ధారించారు. అయితే వరుస ఆత్మహత్య ఘటనలపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. Thank for watching friends.